Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. మనం Educational Gods గురించి మాట్లాడుకుంటున్నాం కదా. మనం సరస్వతి, గణపతి, దక్షిణామూర్తి, హయగ్రీవ నలుగురు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు దత్తాత్రేయుని గురించి చెప్పుకుందాం. Dattatreya Prarthana. దత్తాత్రేయుడు ఎవరు అంటే త్రిమూర్తి స్వరూపం. మూడు తలకాయలు ఉంటాయి ఆయనకి. ఒకటేమో బ్రహ్మ, ఒకటేమో మహేశ్వరుడు, ఇంకోటేమో విష్ణువు. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కదా. ఆ ముగ్గురి స్వరూపం ఎవరు అంటే దత్తాత్రేయుడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపం, అత్రి అనసూయ కుమారుడు ఆయన. ఓకేనండి. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. మనం ఏదైనా నేర్చుకోవాలి అంటే స్టార్టింగ్ బిందువు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం పుస్తకంలో ఏమైనా రాస్తున్నాం అనుకోండి, రాసేటప్పుడు ఏం చేస్తాం, పెన్ తీసుకొచ్చి ఒక పాయింట్లో దాన్ని టచ్ చేస్తాం, అది బిందువు, స్టార్టింగ్ పాయింట్ అది. ఓంకార బిందు సంయుక్తం. ఓం రాసేటప్పుడు ఆ స్టార్టింగ్ పాయింట్ ఏదైతే ఉందో అది దత్తాత్రేయుడు. ఓంకార బిందు సంయుక్తం, కూడినవాడు, ఓంకార బిందువుతో కూడినవాడు అంటే ఆ బిందువే అయినవాడు అని. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః. యోగిన్స్ అందరూ కూడా నిత్యం ధ్యాయంతి, వాళ్ళు ఎప్పుడు కూడా ఈ దత్తాత్రేయుడిని తలుచుకుంటూ ఉంటారు. ఎందుకని ఆయన చాలా సద్గురువు కదండి. దత్తాత్రేయుడు అంటే చాలా గొప్ప సద్గురువు. సో యోగులందరూ కూడా ఆయన గురించి ఎప్పుడు కూడా always the yogins will think about Dattatreya. యోగి అయిన దత్తాత్రేయుని గురించి యోగులందరూ ధ్యానిస్తూ ఉంటారు. కామదం మోక్షదం చైవ. కామదం అంటే మనకు కోరిన కోరికలు నెరవేర్చేవాడు. మోక్షదం అంటే మోక్షాన్ని కలిగించేవాడు. మోక్షము అంటే ఏం కాదండి, అంటే మోక్షం గురించి ఎవరు కూడా వర్ణించలేరు. ఎందుకని మనం మామూలుగా ఫ్రెండ్స్ ఎలా అయితే కూర్చుని చక్కగా మాట్లాడుకుంటామో, షేర్ చేసుకుంటామో అన్ని థింగ్స్ కూడా, అలా భగవంతుడితో మాట్లాడే అవకాశం మోక్షం అంటే. మోక్షం అంటే ఇంకేదో కాదండి, మనం డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ దేవుడితో గడపగలుగుతాం. ఒక లక్ష్మీదేవితోనో, ఒక వెంకటేశ్వర స్వామితోనో, లేదంటే ఒక అయ్యప్పతోనో, మనకిష్టదైవం ఎవరైనా ఉండొచ్చు, వాళ్లతో మనం కలిసి జీవనాన్ని సాగిస్తున్నాము, రోజులు గడుపుతున్నాము అంటే అదెంత అదృష్టం అండి, అది అందరికీ దక్కుతుందా? సో మోక్షం అంటే అది. అంటే మళ్ళీ పుట్టుక మరణము ఇవన్నీ ఉండవు, పుట్టడం చావడం ఇవన్నీ ఉండవు, కేవలం భగవంతుని సాన్నిధ్యమే ఉంటుంది. కాబట్టి ఈ దత్తాత్రేయుడు కూడా ఎలాంటి వాడు అంటే కామదం మోక్షదంచైవ, కోరుకునేది తీరుస్తాడు, ఆడి కోరిన వరాలన్నీ ఇస్తాడు, అంతేకాకుండా మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. కామదం మోక్షదంచైవ ఓంకారాయ నమో నమః. ఆయన ఎలాంటి వాడు అంటే ఓంకార స్వరూపం అయింది. ఓం అనేది ఆ ఉ ఉం అనే మూడు అక్షరాలతో కలిసి ఉంటుంది కదా. ఈ మూడిటి మీదే మొత్తం అన్ని శాస్త్రాలు, వేదాలు, విద్యలు అన్నీ ఆధారపడ్డాయి. సో ఆ మూడిటి స్వరూపం ఎవరు అంటే దత్తాత్రేయుడే. అలాంటి దత్తాత్రేయునికి నేను నమస్కరిస్తున్నాను. చూసారా ఎంత బాగున్నాయో శ్లోకాలు అసలు. విద్యకు అధిదేవతలు ఐదుగురు: సరస్వతి, గణపతి, దత్తాత్రేయ, దక్షిణామూర్తి, హయగ్రీవ. ఎంత బ్యూటిఫుల్ శ్లోకాస్ కదండి, ఎంత బాగున్నాయి ఇవన్నీ, ఎంత ఈజీగా ఉన్నాయి అర్థం అవడానికి, అర్థం చేసుకోవడానికి ఎంత బాగున్నాయి. కాబట్టి సంస్కృతం నేర్చుకుంటే ఆ ఆనందమే వేరండి. అంటే మనం నేర్చుకోవడం కన్నా మనం ఎవరికైనా చెప్తున్నాం అనుకోండి, చెప్తే ఆ ఆనందం రెట్టింపు అవుతుంది, ఇంకా పదింతలు పెరుగుతుంది. ఎందుకని? సబ్జెక్టు పెరుగుతుంది, ఆనందము పెరుగుతుంది. ఒక శ్లోకం స్టార్టింగ్లో నేను మీకు చెప్పాను, గుర్తుందో లేదో. అన్నదానం మహాదానం విద్యాదానం అతఃపరం అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంతు విద్యయా అని. మనం ఎవరికైనా ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెడితే ఆ క్షణమే మనం ఆనందంగా ఉంటాం. ఆ క్షణం ఎందుకు ఆనందం అనిపిస్తుంది? అమ్మయ్యా, ఆకలితో ఉన్నవాడికి కడుపు నిండా అన్నం పెట్టామని ఆనందం కలుగుతుంది. కానీ విద్య నేర్పిస్తే ఎవరికైనా ఆ ఆనందం జీవితకాలం ఉంటుంది. అంటే పర్టికులర్ టైం వరకు మాత్రమే ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. Life long we may feel satisfied by teaching to a student. ఎవరికైనా ఏదైనా తెలియంది చెప్తే, తెలియని దాని గురించి మనం ఎప్పుడైతే వివరణ ఇవ్వడం మొదలు పెడతామో ఆ ఆనందం మనకు జీవితకాలం ఉంటుంది. కాబట్టి నేను రోజు రోజుకి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నేను బీయింగ్ ఏ సాంస్క్రిట్ లెక్చరర్, నేను టీచింగ్ వదిలేసి ఒక 4 years అయిందండి. కరోనా తర్వాత నేను కాలేజెస్కి వెళ్ళలేదు, ఆ ప్రొఫెషన్ వదిలేశాను. కానీ ఎందుకు వచ్చిందో ఆలోచన నాకు ఇలా స్టార్ట్ చేయాలనిపించింది. దానివల్ల నేను చాలా ఆనందంగా ఉన్నాను. Nowadays I'm very much happy. ఏమున్నా లేకపోయినా ఆనందంగా అయితే ఉన్నాను. ఎందుకని మీకు ఇలా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. ఒక శ్లోకం గురించైనా దేని గురించైనా మీ ముందుకొచ్చి ఇలా నేను వివరణ ఇవ్వగలుగుతున్నానని, ఆ వివరణ ఇవ్వడం వల్ల నేను చాలా ఆనందంగా ఉన్నాను. సో టీచింగ్ అనేది చాలా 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 ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందని నాకు చాలాసార్లు అనుభవమే. కానీ ఇప్పుడు ఇంకా చాలా సరికొత్తగా ఉంది. పిల్లలందరూ ఉన్నప్పుడు చెప్పడం వేరు, పిల్లలు ఎవరూ లేకుండా పిల్లలు ఉన్నారనుకొని మీరందరూ నా ముందు ఉన్నారనుకొని నేను చెప్పడం ఇంకా కొత్త ఉత్సాహంగా ఉంది. చాలా చాలా thank you. భగవంతుడికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, అమ్మవారికి కూడా. సో చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you one and all. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.